ప్రతిక్షణం ప్రజల కోసం ఎన్ ట్వంటీ వన్ న్యూస్.
ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దేవత శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు బొత్స ఝాన్సీ. ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం భక్తుల పాలిట కల్పవల్లి శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారికి పూజలు చేసి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఆమెతో పాటు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్, విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్లు కూడా అమ్మవారిని దర్శించుకున్నారు. పూజ అనంతరం వారికి ఆలయ అర్చకులు ఆశీర్వాదాలు అందించి తీర్థ ప్రసాదాల్ని అందజేశారు. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అభివృద్ధితో ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డికి ప్రజల సంపూర్ణ మద్దతు ఇవ్వాలని అమ్మవారిని కోరుకున్నట్టు చెప్పారు. పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థులు విజయం సాధించాలని, ఇంకా అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందాలంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ప్రజలకి విజ్ఞప్తి చేశారు.
శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారు పిలిస్తే పలికే తల్లి, ఉత్తరాంధ్ర కల్పవల్లి ఆ కనకమహాలక్ష్మి తల్లి సంపూర్ణమైన ఆశీస్సులు మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి, మా వైఎస్ఆర్ పార్టీకి, అందులో అనేక సంక్షేమ ఫలాలతో ఈరోజు అభివృద్ధితోని ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు పూర్తి మద్దతుతో ఆశీస్సులు ఇవ్వాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. తప్పకుండా ఏ అయితే ఎవరైతే పోటీ చేస్తున్నారో వారందరూ కూడాను విజేతలుగా నిలవాలని చెప్పి ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని, ఇంకా ఇంకా ఈ అభివృద్ధి ఫలాలు సంక్షేమ ఫలాలు అందాలంటే ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని మీ ద్వారా మరి ఇక్కడికి విచ్చేసిన భక్తులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏ మీ దగ్గర ఉన్న ఛాలెంజెస్ ఏంటి మేడం? ఇప్పుడు మీరు ఏ ఛాలెంజెస్ ఫేస్ చేయబోతున్నారు?
సోదరా, పదవులున్నా నేను గతంలో కూడా బొబ్బిలి ఎంపీగా ఉండేటప్పుడు ఈ మూడు జిల్లాలకి ఎంపీగా ఉన్నాను. అలాగే విజయనగరం రెండుసార్లు ఎంపీగా చేశాను, జిల్లా పరిషత్ చైర్మన్ చేశాను. అంటే ఆ అనుభవం ఉంది. వెళ్ళే ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో గతంలో చేసినప్పుడు కూడాను విశాఖ అభివృద్ధి కోసం మీరు చూస్తే ఒకసారి చూస్తే డబ్ల్యూడబ్ల్యూ డాట్ సంసద్ డాట్ కో ఇన్లో చూస్తే ఎన్ని ఎన్ని మార్లు ఇక్కడ పలు అంశాల మీద లేవనెత్తి వాటిని ఫ్రూట్ఫుల్ చేసి ఇక్కడ అందించే ఫలితాలు కూడా మీరు గమనించవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా వాటిని ఏ విధంగా మన ప్రాంత ప్రజలకు అందించాలి, ఆ ఫలాలు ఏ విధంగా ఇవ్వాలి, అటు యువత కానీ మహిళలకు కానీ, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఇప్పటికే ఆరోగ్యం, విద్య, ఉపాధి రంగాల్లోనూ ముందుకు వెళ్తున్న ప్రభుత్వానికి ఇంకా కేంద్రం నుంచి రావాల్సిన వాటిని కూడా ఇక్కడ తీసుకొచ్చి తీసుకెళ్లవలసిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి అటువంటిది వీళ్ళు ప్రజల వాయిస్ని పార్లమెంట్లో వినిపించడానికి అవకాశాన్ని ఇమ్మని ఒక బీసీ మహిళగా నాకు అవకాశం ఇచ్చారు ఇక్కడ ఎంపీగా వైఎస్ఆర్ పార్టీ నుంచి. మరి వీళ్ళ అమ్మవారిని పూర్తిగా ఆ తల్లి తాలూకా పూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పని మరి మీ అందరి తాలూకా అసలు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా కోరుతున్నాను. మరింత చేరువగా ప్రభుత్వ ఫలితాలు ఫల పథకాలన్నీ కూడా అందాలి, వాటిని కంటిన్యూ అవ్వాలంటే వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని ఆ తల్లి తాలూకా పూర్తి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాన్ లోకల్ అంటూ కూడా మిమ్మల్ని అడు- కొంతమంది ప్రశ్నిస్తున్నారు మేడం, ఏం చెప్తారు వాళ్ళందరికీ?
సోదర సోదర నేను ఇంకెవరైతే నాన్ లోకల్ అవ్వచ్చేమో కానీ నేను పూర్తిగా నాకు ఇది పుట్టినిల్లు శ్రీహరిపురం, నా పుట్టినిల్లు ఇది, మెట్టినిల్లు విజయనగరం. నేను పుట్టినింట్లో నేను ఇక్కడే చదువుకున్నాను, ఇక్కడ చదువుతున్నాను కూడాను, ఇక్కడ పెరిగాను. సో ఇక్కడ నాకు ఎవరు వేరే అనడానికి కూడా అసలు క్వశ్చన్ కూడా లేదు ఇక్కడ.
మేడం గత ఎన్ని మేడం మేడం గారు గత సిటీ
బొత్స గారు కూడా ఇక్కడ నుంచి పోటీ చేస్తారని ఒక ప్రచారం ఉంది.
అది ఆయన అడగండి.
మేడం గత ఎన్నికల్లో విశాఖ సిటీ నాలుగు కూడా టీడీపీ కైవసం చేసుకున్నాయి.
అమర్ గారు అమర్ గారు అమర్ గారిని ఎలా ఉపయోగించుకోబోతున్నారు మేడం?
గత ఎన్నికల్లో విశాఖ ఉన్నటువంటి సిటీ నాలుగు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ కైవసం చేసుకుంది. ఇప్పటికే టీడీపీ బలంగా ఉందని వాళ్ళు చెప్తున్నారు. మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
ఇప్పుడు ఏ పార్టీ ఆ పార్టీ గురించి చెప్పుకున్నా ఇప్పుడు ప్రజలకి అజెండాలో చెప్పిందే కాకుండా ఇంకా ప్రత్యేకమైన పథకాలతో ఈవేళ ప్రజలకు చేరువగా ఈరోజు ఇచ్చిన అటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అటువంటి కార్యక్రమాలు వైఎస్ఆర్ పార్టీకి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీనే ఎంపీ చేసుకుంటా కానీ ఎవరో ఏదో అనుకుని మేము గెలుస్తామంటే ఏమవుతుంది? మాట చెప్పడం దాటివేయడం అవతల పార్టీల తాలూకా నైజం. ఇది చెప్పకపోయినా చేసి చూపించే పని జగన్మోహన్ రెడ్డి గారి పని.
అమర్ గారి సేవలు ఎలా ఉపయోగించుకోబోతున్నారంటే ఏం చెప్తారు మేడం?
Thank you.
ఇప్పుడు.